ఏపీలో రాజ్యసభ ఉప ఎన్నికల నగారా మోగింది. ఇటీవల మోపిదేవి వెంకటరమణ, బీద మస్తారావు, ఆర్ కృష్ణయ్య తమ రాజ్యసభ సభ్యత్వాలకు రాజీనామా చేశారు. దీంతో ఈ మూడు స్థానాలకు ఖాళీలు ఏర్పడ్డాయి. వీటికి ఉప ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. డిసెంబర్ ఇరవైన పోలింగ్ నిర్వహించి అదే రోజు ఓట్ల లెక్కింపు చేపడతారు. ఇందుకోసం డిసెంబర్ మూడు నుంచి పది వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. నామినేషన్ల ఉపసంహరణకు డిసెంబర్ పదమూడు వరకు గడువు ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయి మెజార్టీ ఉండటంతో ఈ మూడు అధికార కూటమి ఖాతాలోకి వెళ్లనున్నాయి. ఎంపీ పదవులకు రాజీనామా చేశాక మోపిదేవి, బీద మస్తారావు ఇద్దరూ టీడీపీలో చేరిపోయారు. ఆర్ కృష్ణయ్య బీసీ నేతగానే ఉన్నారు. ఇప్పుడు ఈ మూడు సీట్లను రాజీనామా చేసిన వారికే ఇస్తారా లేక ఇతర సమీకరణాల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారా అనే దానికి చర్చ తెరలేచింది. అలాగే మూడింటిలో టీడీపీకి ఎన్ని, జనసేన, బీజేపీలకు కూడా చోటు కల్పిస్తారా అనేది కూడా చూడాలి. కూటమి పొత్తులో భాగంగా టీడీపీ నుంచి అనేక మంది సీనియర్లు మొన్నటి ఎన్నికల్లో అసెంబ్లీకి, పార్లమెంటుకు పోటీ చేయలేదు. అలాంటి వారంతా ఇప్పుడు రాజ్యసభ సీటుపై కన్నేశారు. అయితే ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో చంద్రబాబు ఎవరిని ఎంపిక చేస్తారనేది ఆసక్తికరం. రేటు ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రాజ్యసభ రేస్లో ఎవరెవరి పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో రాజ్యసభ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజ్యసభ సీట్లు దక్కించుకున్నటువంటి ముగ్గురు రాజీనామాలు చేయటం, ఆ రాజీనామాలు చేసినటువంటి స్థానాలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు దానిపైన నోటిఫికేషన్ జారీ చేయటం, నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని ఆధారంగా చేసుకుని కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమి నాయకత్వం కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాజ్యసభకు సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మోపిదేవి వెంకటరమణ, బీద వసంతరావు, ఆర్ కృష్ణయ్య వంటి కీలక నేతలు రాజ్యసభ సభ్యులుగా రాజీనామాలు చేశారు. మూడు స్థానాలకు కూడా ఖాళీలు ఏర్పడాయి. దీనికి సంబంధించి ఉప ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ఖరారు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఈ మూడు స్థానాలు ఎవరికి దక్కించుకుంటారనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. డిసెంబర్ ఇరవైన జరిగేటువంటి పోలింగ్ నిర్వహించి అదే రోజు ఓట్లు కూడా లెక్కింపు చేసేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో టీడీపీ నుంచి ఎవరిని ఎంపిక చేస్తారో, అదేవిధంగా జనసేన బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉంటారా లేదా అనేది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. టీడీపీ నుంచి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ చూస్తే కనుక కీలకమైనటువంటి నాయకత్వం చాలా మందికి నామినేటెడ్ పదవుల్లో కూడా స్థానాలు దక్కినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రాజ్యసభ సభ్యులుగా అవకాశం కల్పించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కీలకమైనటువంటి నాయకత్వానికి రాజ్యసభ స్థానాలను కేటాయించేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఈ ఈక్వేషన్ లో చూస్తే కనుక ఇక రాబోయేటువంటి సందర్భాల్లో, రాబోయేటువంటి రోజుల్లో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకత్వానికి ఇచ్చేటువంటి సహాయం, సపోర్ట్ ఎలా ఉంటుంది, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి మూడు స్థానాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా లేదా, ఇప్పుడు ఇందులో రాజ్యసభకు సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించినటువంటి ఎంపికకి సంబంధించినటువంటి వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుందన్నది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు రాజ్యసభ రేసులో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్ లో ప్రస్తుతం ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు తీసుకునేటువంటి నిర్ణయం ఎలా ఉండబోతుంది, ఎవరికి ఈ స్థానాలు దక్కేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది, ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, దీనికి సంబంధించినటువంటి నిర్ణయం ఎలా ఉండబోతుంది, అధినేత నిర్ణయం పైన సర్వత్రా ఆసక్తికరమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది ఏపీలో.
Right right thank you Harish.